కృష్ణ తల్లి, ఏం పేరమ్మా?
ఆ, నా పేరు లక్ష్మి.
తల్లి తల్లి అది మిమ్మల్ని చూసే వెనక్కి వచ్చా,
మీకోసమే ప్రభుజీ
ఉమ్,
మళ్ళీ వెనక్కి వచ్చా.
వెనక్కి తిరిగి వచ్చా.
అమ్మ కృష్ణుడిది బృందావనం మీరు వేసుకోండి అమ్మ.
ఉమ్, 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 ఉమ్.
నేను తిరుపతిలో ఉంటాను తల్లి, ఇందులో నా నెంబర్ ఉంది తల్లి. తల్లి అవునమ్మా, మీకు ప్రసాదం ఏం తేలైపోయాం, క్షమించాలి.
పెద్ద తిరుపతి. ఉమ్, ఉమ్.
ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
తల్లి పిల్లలు ఎంతమంది అమ్మ?
ఆ, ఒక ఆడపిల్లండి.
ఇదేం గుడి అమ్మ?
ఉమ్.
రెడ్డి తిప్పు.
ఏ, కనకదుర్గమ్మ గుడి. ఆ, కనకదుర్గమ్మ గుడి.
ఆహాహా అమ్మ, ఇది బందర్కే వస్తుందా? బందర్ పక్కన బందర్.
ఆ, బందరికేనండి.
తల్లి తల్లి ఇద్దరు పిల్లలు పెళ్ళి చేశారా, చదువుతున్నారా?
ఉమ్, బందర్. ఉమ్, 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 ఆ, చే- ఆ, చేశానండి.
సంతోషం అమ్మ, సంతోషం తల్లి.
ఉమ్, ఆ, సరే. ఉమ్, ఆ, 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 సరే అండి.
అమ్మ నా నెంబర్ అందులో ఉంది, మీరు ఏదైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయొచ్చు తల్లి.
పిల్లలు చూసారు ఆగారు,
అరే దానన్న
ఆ, సరే సరే. ఆ.
పిల్లలు చూసారు ఆగారు.
రోడ్డు పక్కన ఇది పద్ధతి కాదు.
పక్కది.
అంటే ఈ రోడ్డు మనం అటు పెట్ట తల్లి. జాగ్రత్త. హరే కృష్ణ నాన్న, జాగ్రత్త జాగ్రత్త. మీ పేరు నాన్న?
విజయ్.
విజయ్. విజయ్ నాన్న, ఏకాదశి పేపర్ ఖాళీగా ఉన్నప్పుడు అలా ఆలోచిస్తూ ఉన్నారు. రోడ్డుకి ఇది మనం పద్ధతి కాదు ఇలా పెట్టాం. గుళ్ళో సాయంత్రం కోటి దీపోత్సవం.